Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే అప్పాలండి. చూడండి, ఇది బియ్యం పిండితో చేసిన స్నాక్స్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండే ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చినాయండి. ఇలాగ పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టినాం అనుకోండి, వాళ్ళు చాలా బాగా తింటారు. చూడండి, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా క్రిప్సీగా చాలా బాగా వచ్చినాయండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉండే ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. ముందుగా ఇలాగ ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక మూడు స్పూన్ల శనగపప్పు, అలాగే ఒక రెండు స్పూన్ల సబ్బు బియ్యం వేసి నానబెట్టుకోవాలండి వాటర్లోన. ఇవి కనీసం ఒక మూడు నాలుగు గంటలైనా నానాలి, అట్లయితేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలాగ నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకా ఇలాగ స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ని కొన్ని వాటర్ని వేడి చేసుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇలాగ ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని తర్వాత ఇంక ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత కారం, తర్వాత వాము ఒక స్పూన్ అండి. తర్వాత ఒక రెండు స్పూన్ల నువ్వులండి, తెల్ల నువ్వులు ఇవి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సబ్బు బియ్యము, శనగపప్పు ఈ రెండింటిని ఇలాగ వేసుకోవాలండి. చూడండి, ఇలాగ వేసుకొని తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని అంతా ఇలాగ బాగా కలుపుకోవాలి. పిండినంతా ఇలా కలుపుకోవాలండి. చూడండి, పిండినంతా ఇలాగ కలుపుకోవాలండి. ఇంకా అంతా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వేడి చేసిన వాటర్ని తీసుకొని ఇలాగ కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలండి. వేడిగా ఉండే కాబట్టి ఇలాగ స్పూన్తో కొంచెం కలుపుకోవాలి, వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి. తర్వాత ఇంకా తీ స్పూన్ తీసేసి చేత్తో కలుపుకోవాలండి. ఇలాగా ఇలా గోరువెచ్చగా ఉండే వాటర్ వేసుకొని కలుపుకోవాలి పిండిని అంతటిని. అన్నీ ఒకేసారి కాకుండా ఇలాగ చూసుకొని వేసుకోవాలి వాటరు. పిండిని అంతటిని ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇంకా పైన కొంచెం ఆయిల్ ఇలాగ వేసి పిండికి ఇలాగ వేసి పెట్టాలండి. ఇలాగ ఆయిల్ అంతా పైన ఇలాగ వేసి పెట్టాలి. తర్వాత ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగ కొంచెం నాననిద్దాము పిండిని. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలాగ చేతికి నూనె అంటించుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలాగ రౌండ్గా చేసుకోవాలండి.
చూడండి, ఇలాగ రౌండ్గా చుట్టుకోవాలి. పిండి కొద్దిగా తీసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే చేసుకుందాం. చూడండి, ఇలాగ చేసుకోవాలండి అన్నిటిని. తర్వాత ఆయిల్ వేడి చేసుకోవాలి స్టవ్ మీద. ఇలాగ ఒక రెండు కవర్లను తీసుకొని ఇలాగ చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత వీటికి నూనె అప్లై చేయాలి. చూడండి, ఇలాగ నూనె అప్లై చేసుకోవాలి. తర్వాత పిండి తీసుకొని ఇలాగ నూనె అప్లై చేసిన కవర్ని ఇలాగ పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో ఇలాగ నీళ్ళు తాగే చెంబు తీసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేయాలండి. అంతే, ఇంకా ఇలా కొంచెం ప్రెస్ చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో రౌండ్గా. ఇలాగ చేసుకోవాలండి. ఇంకా అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. ఇలా కవర్ ఆయిల్ ఉండేది చూసుకొని ఇలాగ పెట్టుకొని ఇలాగ ప్రెస్ చేయాలి. ఇంకా అంతే అండి. ఇలాగ ఆయిల్ వేడైందో లేదో అని కొంచెం ఇలాగ పిండి వేసి చూసి ఆయిల్ వేడైంది. ఇలాగ మనం చేసుకునే వీటిని ఇలాగ నూనెలో వేయించుకోవాలండి. చూడండి, ఇలాగ మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలాగ ఒక సైడ్ కాలిన తర్వాత ఇలాగ రెండో వైపు ఇలాగ తిప్పేసుకొని కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వేయించుకోవాలి. ఇంకా మంట మీడియంలో అయితే లోపలంతా బాగా కాలుతుందండి. ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం మాడిపోతాయి. చూడండి, ఇలాగ నూనె వంపేసి ఇంకా ఇలాగ తీసుకోవాలి. ఇంకా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇంకా ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, అన్నిటినీ ఇలాగే వేయించుకోవాలండి. ఇంకా ఇలాగ ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపు ఇలాగ తిప్పేసి వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకి ఇచ్చామనుకోండి ఇలాగ చేసి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా సూపర్గా ఉంటాయండి. చూడండి, అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. ఇంకా అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే అప్పాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ నేను చేసినట్లు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అంతే అండి. Bye friends.